సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పోలింగ్ మే పదమూడున అయితే జరగనుంది కదా. ఆ రోజు దూర ప్రాంత బస్సు సర్వీసులు విధులకు వెళ్ళే డ్రైవర్లు కావచ్చు, కండక్టర్లు కావచ్చు, తమ సొంతూరులో ఓటు వేసే అవకాశం అయితే ఉండదని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ అయితే పేర్కొంది. అటువంటి వారికి ప్రత్యేకంగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటేసే హక్కు కల్పించాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇస్తూ చూడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన అంటే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి అయితే లేఖ అయితే రాసినట్లయితే చెప్పారనమాట.
ఉండు కుదురుగా ఉండు కుదురు కుదురుగా ఉండు.
ఎన్ఎంయుఏ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే రవాణా రమణారెడ్డి, అదేవిధంగా శ్రీనివాసరావు ప్రకటనలు అయితే తెలిపారన్నమాట.
బాబు.
సో అంటే వీరు ఏం చెప్తున్నారంటే సాధారణ ఉద్యోగులందరికీ కూడా ఇస్తారు, అలాగే మాకు కూడా, అంటే మేము ఉద్యోగులు, వీరు కూడా ప్రభుత్వ ఉద్యోగులే కాబట్టి డ్రైవర్లకి కండక్టర్లకి కూడా సొంత ఊర్లోనే అయితే వారు ఉండరు కాబట్టి వారికి కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారా అయితే అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఓటు వేయడానికి అడుగుతున్నారన్నమాట. సో ఇది ఒక మరొక లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అంతే, ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.